హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా హెల్తీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ఈ వింటర్ సీజన్లో ప్రెగ్నెంట్ లేడీస్లో జలుబు అనేది చేస్తూ ఉంటుంది కదా, సో దాన్ని ఎలా తగ్గించుకోవాలి, ఎటువంటి ఆహారం అనేది తీసుకోవాలి, అలాగే మనం ఎటువంటి హోమ్ రెమెడీస్ అనేవి యూస్ చేస్తే ఈ జలుబు అనేది త్వరగా తగ్గుతుందని ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో నేను శీతాకాలంలో మనకి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి గర్భిణీ స్త్రీలు అని ఒక వీడియో అయితే చేశాను. దాని కింద నన్ను అయితే అడిగారనమాట, మాకు ఆల్రెడీ జలుబు చేసిన సిస్టర్, మేము ఎటువంటి హోమ్ రెమెడీస్ యూస్ చేయాలి, మెడిసిన్ అనేది యూస్ చేయొచ్చా లేదా అని. సో దానికి సంబంధించి ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు చెప్పాను కదా, నేను ప్రెగ్నెన్సీ అనేది మనకి చాలా సెన్సిటివ్ అండి. అది కాక ఈ సీజన్లో ప్రెగ్నెంట్ లేడీస్కి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువగా అయితే ఉంటుంది. సో ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గితే మనకి కోల్డ్ కానీ కాఫ్ కానీ వైరల్ ఫీవర్స్ కానివ్వండి త్వరగా అటాక్ అయిపోతాయి అయిపోతాయి అన్నమాట. సో జలుబులు దగ్గులు వచ్చి అది తగ్గక మనం బాధపడే కంటే ముందుగానే అవి రాకుండా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకుంటే ప్రెగ్నెంట్ లేడీస్ ఉదయాన్నే లెగిచి ఆ చలిలో వర్క్ చేయకపోవటమే మంచిది. ఒకవేళ చేయాల్సి వచ్చినా కూడా మీరు స్వెటర్స్ అనేది యూజ్ చేయాలి. చెవుల్లోకి చల్లటి గాలి అనేది పోకుండా మఫ్లర్స్ కానివ్వండి, చెవుల్లో దూదులు కానీ పెట్టుకొని అయితే పనిచేస్తూ ఉండాలి. ఇంకా మీరు వాటర్ అనేది చాలా ఎక్కువగా అయితే తీసుకుంటూ ఉండాలి. బాడీ అనేది ఈ సీజన్లో మనకి డీహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది. మీరు వాటర్ అనేది తక్కువగా తీసుకోవటం తీసుకోపోవటం వల్ల కూడా మీకు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి. సో మీరు ఆ వాటర్ కూడా గోరువెచ్చని వాటరే తాగుతూ ఉండాలి అనమాట. అలాగే మీరు వేడి నీటితోనే మాత్రమే స్నానం అనేది చేస్తూ ఉండాలి. ఖచ్చితంగా మూడు నుంచి నాలుగు లీటర్ల వాటర్ అనేది తాగాలి. మేము యూరిన్కి ఎక్కువ సార్లు వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పి కొంతమంది అసలు మంచినీళ్ళే తాగకుండా ఉంటారు. అసలు అది చాలా తప్పండి. మీరు అలా మంచినీళ్ళు తాగకుండా ఉంటే మీకు ఉమ్మనీరు క్వాంటిటీ అనేది చాలా తగ్గిపోతుంది అనమాట. మీ బిడ్డకి ప్రమాదం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా మంచినీళ్ళు తాగాలి, కోకోనట్ వాటర్ తాగాలి, మజ్జిగ తాగుతూ అయితే ఉండాలి. అలాగే మనకి ఈ జలుబు దగ్గు అవన్నీ రాకుండా ఉండాలంటే మనకి ఇమ్యూనిటీ పవర్ అయితే ఎక్కువగా ఉండాలి. ఇమ్యూనిటీ పవర్ని పెంచే ఆహారం అయితే మనం తీసుకుంటూ ఉండాలి. వాటిలో మెయిన్ వచ్చేసరికి సి విటమిన్ అండి. సో మనకి ఈ సి విటమిన్ వల్ల ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. అవి మనకి ఎక్కువగా ఫ్రూట్స్లో లభిస్తూ ఉంటాయి. ఏంటి కమలా పండు కానివ్వండి, ఆరెంజ్, కివీ ఫ్రూట్స్, జామ పండు, వీటిలో ఎక్కువగా మనకి సి విటమిన్ అయితే ఉంటుంది. సో మీరు ఈ ఫ్రూట్స్ అనేవి ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. అలాగే సి విటమిన్ ఉండే ఫ్రూట్ జ్యూసెస్ కూడా ఎక్కువగా తాగుతూ ఉండాలి. దీనివల్ల మీకు ఇమ్యూనిటీ పెరిగి మీకు త్వరగా జలుబు దగ్గు అవన్నీ రాకుండా అయితే ఉంటాయి. సో కొంతమంది వర్కింగ్ ఉమెన్స్ అయితే ఉంటారు, బయటికి వెళ్తారు, చాలామందిని టచ్ చేస్తూ ఉంటారు కదా. వాళ్ళు ఏంటంటే చాలా నీట్గా అయితే ఉండాలి. వాటి వల్ల కూడా బయట ఫుడ్ తినేటప్పుడు హ్యాండ్ వాష్ అనేది ఖచ్చితంగా చేసుకుంటూ ఉండాలి. అలా చేసుకోవటం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి మన బాడీకి త్వరగా అటాక్ అయితే అవ్వకుండా ఉంటాయి. మెయిన్గా ప్రెగ్నెంట్ లేడీస్ తీసుకునే ఆహారం విషయానికి వస్తే మీరు ఈ సీజన్ మొత్తం కూడా, ఈ సీజన్ అనే కాదు నార్మల్గా అయినా మీరు వేడివేడి ఆహారం తీసుకుంటేనే చాలా మంచిది. చల్లటిది పొద్దున వండింది సాయంత్రం కనుక తినుకుంటూ ఉంటే మీకు ఆ ఫుడ్ అనేది డైజెస్ట్ అనేది అవ్వదు. అసలు ప్రెగ్నెన్సీలో మనకి డైజెస్ట్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. మీరు ఇలాంటి ఫుడ్స్ కనుక తీసుకుంటే ఖచ్చితంగా ఇంకా ఎక్కువైతే అయిపోతాయి. కాబట్టి మీరు వేడివేడి ఆహారం అనేది తీసుకుంటూ ఉండండి. అలాగే టీ తాగే వాళ్ళు అలవాటు ఉంటే కొంచెం అల్లం వేసుకొని టీ తాగండి. కొంచెం మీకు గొంతు నొప్పిగా ఉన్నా కూడా, జలుబు ఉన్నా కూడా కొంచెం తగ్గుతూ ఉంటుందన్నమాట. సో చాలామంది ఏంటంటే జలుబు చేసింది కదా, నాకు దగ్గుగా ఉంది, నేను బయట మెడికల్ షాప్కి వెళ్ళేసి మందులు అనేది యూస్ చేయొచ్చు అనుకుంటారు. ఈ పొరపాటు ప్రెగ్నెన్సీలో అస్సలు చేయకండి. ప్రెగ్నెన్సీలో మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి మాత్రమే వాళ్ళు రికమెండ్ చేస్తేనే మీరు మెడిసిన్ అనేది యూస్ చేయాలి. మీ సొంత నిర్ణయంతో బయటికి వెళ్ళి మీరు మెడిసిన్ అనేది అస్సలు యూస్ చేయకండి. మీకు ఫస్ట్ అయితే హోమ్ రెమెడీస్ అనేది ట్రై చేయండి. అది తగ్గకపోతే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు రాస్తేనే మెడిసిన్ మెడిసిన్ అనేది యూస్ చేయండి. అలాగే కొంతమంది ఆవిరి పట్టుకోవటానికి బయట కొన్ని క్యాప్సూల్స్ అనేవి దొరుకుతూ ఉంటాయి, అవి వేసుకొని ఆవిరి పట్టుకుంటూ ఉంటారు. అవి కూడా అవసరం లేదండి. మీకు జలుబు చేసి బాగా నోస్ అంతా బ్లాక్ కనుక అయ్యి ఉంటే మీరు చక్కగా మన ఇంట్లో యాంటీబయోటిక్ పసుపు ఉంది కదా, ఆ పసుపుని బాగా మరిగే వాటర్లో అయితే వేసేసి మీరు ఆవిరి పట్టుకోండి. ఉదయం సాయంత్రము రెండు పూట్ల ఆవిరి కనుక పట్టుకుంటే మీకు ఖచ్చితంగా జలుబు తగ్గుతుంది. ఇంకా మీకు దగ్గుగా కనుక ఉంటే ఉప్పు వాటర్, హాట్ వాటర్లో కొంచెం ఉప్పు వేసుకొని పుక్కలించి ఊస్తూ ఉంటే గొంతు నొప్పి అయితే తగ్గుతుంది. అలాగే మీరు గోరువెచ్చని నీరు తాగుతూ ఉంటే కూడా మీకు ఈ దగ్గు అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో ఈరోజు తెలుసుకున్నాం కదా అసలుకి మనము జలుబు దగ్గు వస్తే మనం ఎటువంటి హోమ్ రెమెడీస్ అనేది యూస్ చేయాలి అని. ఇవి హోమ్ రెమెడీస్ యూస్ చేసి తగ్గకపోతే అప్పుడు మీరు డాక్టర్ అనేది కలవండి. ఫస్ట్ అయితే మీరు ఈ జలుబు దగ్గు రాకుండా అయితేనే జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఒకవేళ వచ్చినా కూడా ఈ టిప్స్ అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.